హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక విభ్రమం గొలిపే కరెంట్ అఫైర్ని, స్పైయింగ్ ఇష్యూని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. వీలైనంత క్లుప్తంగా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. చాలా కాలం క్రితం, 35 ఏళ్ల క్రితం లేదా 40 ఏళ్ళు అయి ఉండొచ్చేమో, జంధ్యాల అనే ఒక దర్శకుడు, హాస్య చతురత కలిగిన వాడు. ఆయన సినిమాలు చాలా హృదయంగా, బూతులు లేని హాస్యంతో ఆనందం కలిగిస్తూ ఉంటుంది. కుటుంబ సమేతంగా హాయిగా చూడొచ్చు. ఆయన తీసిన సినిమాల్లో ఒకటి నాలుగు స్తంభాల ఆట. ఏదో పూర్ణిమ, రాజేష్, ఇప్పుడు డీడీ ఉద్యోగి అయి రిటైర్ అయినటువంటి ప్రదీప్, అతడు తన అనుభవాలు యూట్యూబ్లో పంచుకుంటూ ఉంటాడు. ఇంకొక నటి ఎవరో, మొత్తం ఒక రెండు జంటలు, నలుగురు వ్యక్తులు, ఇద్దరు హీరోయిన్లు, ఇద్దరు హీరోలతో నాలుగు స్తంభాల ఆట అని అతడు ఒక సినిమా తీసాడు. అలాగే పిల్లలు నాలుగు స్తంభాల ఆట ఆడుకుంటూ ఉంటాం. చిన్నతనంలో మనం ఆడుకున్నాం. ఖాళీ మన పాదం ఎంత ఉందో అంత వ్యాసార్థంగా గుండ్రంగా, ఎక్కువగా వర్షం పడినప్పుడు తడి పొడిగా ఉన్న నేల మీద, లేకపోతే ఇసుక ఉన్నటువంటి నేల మీద, ఇలాంటి మెత్తటి మట్టి దగ్గర నాలుగు ఇట్లా గుర్తులు పెట్టుకొని ఒక చతురస్రం యొక్క నాలుగు శీర్షాల్లో, వెర్టెక్స్లో ఈ సర్కిల్స్ పెట్టుకొని నలుగురు అందులో నించొని ఒకరి చేతులు ఒకళ్ళు పట్టుకొని గబాలన తిరుగుతూ ఒక రకపు ఆట ఆడుతుంటారు. అలా ఇప్పుడు నడుస్తున్న నాలుగు స్తంభాల ఆట ఏమిటో చెప్పమంటారా? ఒకటి చంబా, ఇంకోటి మోడీ, ఇంకో సర్కిల్లో రాహుల్ సన్ ఆఫ్ సోనియా, మరో సర్కిల్లో జగన్. ఈ నలుగురు ఆడుతున్న నాలుగు స్తంభాల ఆట మనం చూస్తున్నాం. జగన్ అంటాడు చంబా రాహుల్ జట్టు అంటాడు, కానీ మోడీ గురించి మౌనంగా ఉంటాడు. మోడీ అసలు ఏది మాట్లాడు, ఎందుకంటే మాట్లాడితే తెలివి తక్కువతనం బయటకు వస్తుంది కదా. ఇదిగో ఇప్పుడు మాట్లాడి ప్రతి దాంట్లో పట్టుబడి 92,413,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. చంబాకు నత్తిమందడం లోకేష్కి, కపాలం మందం, లోపల మెదడు పలచన, నాలుక చాలా మందం, అహంకారం ఇంకా మందం, మూర్ఖత్వం మందం. కాబట్టి ఆ లోకేశం నత్తిమందడం వాగి పట్టుబడుతూ ఉంటాడు. ఆ రీత్యా కూడా మోడీ మౌనంగా ఉంటాడు. మాట్లాడితే తెలివి తక్కువతనం, మెదడు లేని ఖాళీ కపాలం ఎక్స్పోజ్ అవుతుందని. ఇక జగన్కి, చంబాకి, అలాగే రాహుల్కి. రాహుల్కి మోడీతో సంబంధం ఉందో లేదో తెలియదు, కానీ చంబాతో హాట్ లైన్ ఉంది, చంబాకి మోడీతో హాట్ లైన్ ఉంది. మరి జగన్కి మోడీతో హాట్ లైనే ఉందో స్పాట్ లైనే ఉందో ఈశ్వరుడికి ఎరుక. ఈ నలుగురు ఆడుతున్న నాలుగు స్తంభాల ఆటలో మోడీ సీటు మరింత ఇంపార్టెంట్ అన్నమాట, మరింత ప్రత్యేకం. ఎందుకంటే అతడు కూర్చున్న సీటు పిఎం సీట్ కదా. పిఎంకి ఈసీ, ఈడీ, కోర్టులు, ఎందుకంటే అది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అని సోకాల్డ్ అంబిగారి రాజ్యాంగంలో చెప్పబడిన రాష్ట్రపతి రబ్బర్ ముద్ర కాబట్టి కొలీజియంనైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగల పిఎం సీట్ అది చాలా ప్రభావశీలమైనది. కాబట్టి ఈ నాలుగు స్తంభాల ఆటలో ఒక స్తంభం మోడీ మరింత మోసకారి, అతడి మౌనం మరింత సంక్లిష్టం. కాబట్టి ఈ నాలుగు స్తంభాల ఆటలో చంబా ఆట ఎక్స్పోజివ్గానే ఉంది, అందరికీ కనబడుతూ బాహాటంగానే ప్రదర్శింపబడుతుంది. రాహుల్ ఆట కూడా. కానీ జగన్ అండ్ మోడీల ఆట మాత్రం, జగన్ ఆటలోనూ కొంత మర్మం ఉంది, అందులో సత్యం ఉండొచ్చు అన్న. ఎందుకంటే విద్య, వైద్యం, వ్యవసాయాన్ని అతడు బాగుపరిచే ప్రయత్నం చేశాడు కాబట్టి అతన్ని కొంత నమ్ముతూ అతడి గోప్యతలో సెక్యూరిటీ ఉండుండొచ్చు అనుకుంటున్నాను. కానీ మోడీ గోప్యతలో ఉన్నది మొత్తం మోసమే. ఎందుకంటే అతడి విద్యని కానీ, వైద్యాన్ని కానీ, వ్యవసాయాన్ని కానీ దానికి పాటుపడింది లేదు, ప్రాజెక్టులంటూ చేసింది లేదు. అతడు చేసేది కేవలం రైళ్లకి, ఊర్లకి పేర్లు మార్చడం, చట్టాలకి కూడా పేర్లు మార్చడం. అంతకు మించి మళ్ళీ ఇంకోటి వస్తే ఆ పేర్లు మార్చడం ఎంతసేపు, జస్ట్ ఒక కలం పోటు, జస్ట్ ఒక క్లిక్, that's all. అవి చేస్తూ షో చేస్తున్నాడు ఆ మోడీ అన్నవాడు. అంతకు మించి చేస్తున్నదేమీ లేదు. హిందూ ధర్మోద్ధారకుడు, అవతార పురుషుడు, 56 అంగుళాల ఛాతీ గల పురుషుడు, తను కట్టుకున్న దానికైనా పురుషుడు అయ్యాడో కాలేదో అతడికే తెలియాలి. అతడు మరి హిందూ ధర్మానికి చేస్తున్నదేమిటమ్మా? లవ్ జిహాదీలు ఆగలేదు, హిందువుల మీద దాడులు ఆగలేదు, గుడులు కూలగొట్టడం ఆగలేదు, హిందూ దేవీ దేవతల్ని హేళన చేయడము, విగ్రహాల్ని విరక్కొట్టడము ఆగలేదు. మరి ఇతగాడు చేసిన ధర్మోద్ధరణ కేవలం వాట్సాప్ యూనివర్సిటీలకి పరిమితమై ఫేస్బుక్ల్లో, వాట్సాప్ల్లో భజన చేసుకుంటూ మోడీ జై, మోడీని విమర్శిస్తే దేశద్రోహం, మోడీయే దేశమా? అతగాడు ఇప్పుడు పిఎం పదవి ఊడితే కోన్ కిస్కా, పెన్షన్ తీసుకుంటూ గమ్మును కూర్చుంటాడు అంతే.
కాబట్టి హిందువులారా, బొందుగాళ్ళై, గుడ్డివాళ్ళై, కబోది పక్షుల్లా బ్రతకండి. జరుగుతున్న మోసం తెలుసుకోకపోతే గత తరాలు అలాగే తెలుసుకోలేక ఇప్పుడు వర్తమాన తరాలు ఎలా బాధపడుతున్నాయో రేపు భవిష్యత్తు తరాలు కూడా అలాగే బాధపడతాయి. కొండొకచో బాధపడడానికి అసలు మిగిలి కూడా ఉండవు. That's all. Check yourself. I'm saying this to every common person. That's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.